విశాఖలో వైఎస్ఆర్సీపీకి ఒక ఊహించని దెబ్బ తగిలింది. ఒక కీలక నేత రాజీనామా చేశారు. వైసీపీ రాష్ట్ర కార్యదర్శి చొక్కాకుల వెంకట్రావు ఆ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, అంతేకాదు ఆయనకి కార్యదర్శి పదవి ఉంది పార్టీకి సంబంధించి, ఆ కీలక పదవికి కూడా రాజీనామా చేశారు. దీనికి సంబంధించి తన రాజీనామా లేఖను పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి పంపించారు. 2013లో విశాఖ ఉమ్మడి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, ఉత్తర నియోజకవర్గం సమన్వయకర్తగా బాధ్యతలు చేపట్టారు. 2014 ఎన్నికల్లో విశాఖ ఉత్తరం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి బీజేపీ నేత విష్ణుకుమార్ రాజు చేతిలో ఓడిపోయారు. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక వెంకట్రావు భార్య Lakshmi Visakhapatnam Kakinada petroleum chemical and petrochemical investment region urban development అథారిటీకి చైర్పర్సన్గా నియమితులయ్యారు. తర్వాత అదే సంస్థకు చొక్కాకుల చైర్మన్గా పనిచేశారు. కొంతకాలంగా పార్టీ కార్యకలాపాలకు సంబంధించి క్రియాశీలకంగా లేని వెంకట్రావు వ్యక్తిగత రాజీనామాలతో పార్టీ సభ్యత్వానికి, పదవులకు రాజీనామా చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించి రాజీనామా లేఖను వైసీపీ కేంద్ర కార్యాలయానికి జగన్మోహన్ రెడ్డికి పంపించారు. అంటే విశాఖలో ఒక రకంగా వైసీపీ ఎప్పుడైతే విజయసాయిరెడ్డి రాజీనామా చేశారో రాజ్యసభ సభ్యత్వానికి, అలాగే పార్టీ పదవికి కూడా పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. వరుసగా విశాఖలో కీలక నేతలు అయితే మాత్రం రాజీనామాలు ఉంటాయని అప్పుడే అనుకున్నారు. అందులో భాగంగా ఈ రాజీనామాల పర్వం అయితే కొనసాగుతుంది. వైసీపీకి ఇది విశాఖలో ఊహించని దెబ్బ అవుతుందా, లేదంటే కోలుకునేందుకు కీలక నిర్ణయాలు ఏమైనా తీసుకుంటారా అనేది చూడాలి.